అబ్బా, ఎంత బాగా కూర్చుందో. శ్రావణ మాసం వస్తుంది, ఇల్లంతా క్లీన్ చేసి పెడదాము అనేది లేదు, ఊరికే చూసుకుంటూ కూర్చోయింది చూడు. దీనికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు దీనికి. అవును, మా అత్త అయితే ప్రతి సంవత్సరం చెప్తున్నా అమాస వచ్చే రోజే ముందే అన్ని క్లీన్ చేసి పెడదాము అనేది ఏం లేదు, ఊరికే బాగా సోఫా మీద హాయిగా కూర్చుని. దీనికి చేస్తాను దీనికి.
మా అత్త లోపల లోపల ఏదో గొడుక్కుంటూ వస్తుంది. అర్థమైందిలే నాకు. అప్పుడే శ్రావణ మాసం వస్తుంది, ఊరికి కూర్చుని చూసుకుంటూ కూర్చునింది అని అనుకుంటుంటుంది. చేస్తానమ్మా, చేస్తాను పనులన్నీ. ఏం చేయాలో తప్పుతుందా ఇంకా శ్రావణ మాసం వచ్చినాక.
ఏమి తిన్నావా లేదా? వచ్చి ఈడ కూర్చునేసినావు.
అత్తయ్య, తిన్నా తిన్నా, ఇప్పుడే తిన్నా టిఫిన్ చేసి. మీరు ఒకటే తినేది బాకీ, వెళ్ళి తినండి.
ఏం చేసినావు టిఫిన్?
అదే అత్తయ్య, మీరు చపాతీ పిండి కలిపినాను, పోయి చపాతీ చేయమంటే చేసినాను. దాంట్లోకి వచ్చేసి ఇంకా కాయగూరలు ఏమి కనబడుకోకుండానికి పచ్చళ్ళు వేసుకొని తిన్నాను అత్తయ్య.
అయ్యో రామా, ఏంటి కాయగూరలు కనబడుకోకపోయింది? బెండకాయలు అన్నీ కోసి పెట్టి వచ్చినాను, నువ్వు చూస్తే కాయగూరలు కనబడలేదు, పచ్చడి మెతుకులు వేసుకొని తిన్నానని చెప్తున్నావు కదా, నీకేమన్నా కళ్ళు ఉన్నాయా దొబ్బినాయా?
అదేంటి అత్తయ్య, బెండకాయలు కోసి పెట్టారా? అసలు నాకు ఎక్కడా కనబడలేదు మీ బెండకాయలు. కనబడితే కళ్ళకి కనబడేట్టుగా పెట్టాలి. మీరు కోసి ఎక్కడెక్కడో పెడితే నాకు ఎలా కనబడతాయి? అయినా ఆ బెండకాయలు ఏం తింటారులేండి, పచ్చడే బాగుంది, టమాటా పచ్చడి ఎంత బాగుందో చపాతీలోకి. నేనైతే ఈరోజు 5 చపాతీలు తిన్నాను.
వస్తే ఆ పిండి కలిపేదానికి 10 చపాతీలు మాత్రమే అవుతాయి, నీకి నాకు సరిపోతాయిలే అనుకున్నావా ఎట్లెట్లా నువ్వు? మీ ఆయనకి వద్దేమే నువ్వు, మీ ఆయనకి మీ మావయ్యకి వాళ్ళకందరికీ ఏం పెట్టలే, నువ్వే ఒక 5 చపాతీలు తింటే ఎట్లా? అవును, వాళ్ళు మగవాళ్ళు, బయట నుంచి పని చేసి వచ్చింటారు, పని ఇరగతట్లు చేసింటారు కాబట్టి వాళ్ళకి ఎన్ని పెట్టినా సరిపోతుంది. నీకేమైంది? నీకు ఇంట్లోనే బాగా హాయిగా కూర్చున్నావు, శ్రావణ మాసం వచ్చిందనే భయం కూడా లేకున్నట్లు కూర్చున్నావు కదా నువ్వు.
ఏంటత్తయ్య డైలాగ్స్ ఏం రావట్లేదా? చేతులు కదిలిస్తున్నారు, నోరు మెదుపుతున్నారు, కానీ డైలాగ్స్ ఏమి గుర్తు రావట్లేదు అనుకుంటా.
వస్తే పనికి మాలిందానా, శ్రావణ మాసం అక్కడ మొదలాగానే మొదలయ్యింది. నువ్వు చూస్తే ఇలా తలకా లేకుండా పనులన్నీ చేసుకుంటూ కూర్చుంటావు. నీకు తెలుసా తెలీదా శ్రావణ మాసం మొదలైంది అనేది విషయం?
హాహా అత్తయ్య తెలుసు తెలుసు, మొన్నటి నుంచి అనుకుంటూ ఉన్నా, భయపడుకుంటూనే ఉన్నా. ఏందబ్బా ఇది, మళ్ళీ అంతా క్లీన్ చేసి పెట్టాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది. ఇదేమన్నా ఊరికేనా? అన్నీ కడగాలి, ఇల్లంతా కడగాలి. ఒక్కొక్కరైతే సున్నం కొట్టుకుంటారు. మాకు ఆ బాధ కొంచెం తగ్గిందనుకోవాలి, పెయింట్ కొట్టించినాం కాబట్టి. సున్నం అయితే.
అవును మళ్ళీ చెయ్యాలి. శ్రావణ మాసం అంటే ఏమనుకున్నావు? నాన్ వెజ్ తినకూడదు, నీట్గా ఉండాలా. శ్రావణ మాసం అమావాస్య వచ్చేంత వరకు ఎట్లా ఉండాలంటే అట్లా ఉండాలా. మా అమ్మ వాళ్ళైతే గణేష పండుగ పోయేంత వరకు, జోకుమార్ పున్నం పోయేంత వరకు తినడం లేదు, చేస్తుండలేదు. ఇంకొక మాసం అయిపోయేంత వరకు మళ్ళీ అన్నీ పాటిస్తుంటిమి. ఈ కాలంలో ఏమి ఎవరు కానీ నాన్ వెజ్ తినకుండా ఉండలేరు, పని చేయమంటే చేయలేరు, కొంచెం దుమ్ము తూడిమంటే కూడా తూడిరు. ఏం చేయాలా చెప్పు.
వామ్మో, నేనైతే ఏది పని చేయడానికైతే నా వల్ల కానే కాదు. మా అత్తయ్య చూస్తే అది చేయాలా ఇది చేయాలా అంటుంది. నాన్ వెజ్ తినకుండా ఉండనే ఉండలేము, ముక్కలేంటే ముద్ద దిగుదు అన్నట్లా ఉంది. ఇప్పుడు ఒక నెల అంతా ఉండాలి, ఎలాగో సర్దుకుందాంలే అనుకుంటే మళ్ళీ గణేష పండుగ వరకు ఉండాలి అంటుంది. గణేష పండుగ వరకు నాకు నాన్ వెజ్ తినిపిదా ఎట్లా ఎట్లా మా అత్త?
ఏంటి నువ్వు అటు తిరిగి మాట్లాడుకుంటూ నిలబడినావు, ఇటు తిరుగు.
అత్తయ్య సరే సరే, ఒక పని చేద్దాము. మావయ్య గారు మావారు వచ్చినాక అన్ని పనులన్నీ పంచుకొని చేద్దాం అత్తయ్య. అట్లయితే అంతా నీట్గా ఈజీగా అయిపోతుంది. మనమే తనలాడేదంటే నా వల్ల కాదు అత్తయ్య.
మరి అవును, మరి నువ్వు పెద్ద ముసల్దానైనావు చూడు, అందుకే నడాలు ఇరుగుతాయమ్మా నీకు. అన్ని పనులు చేస్తే నడాలు ఇరుగుతాయి. సర్లే వాళ్ళు కూడా రాని, అంతా పనులు పంచుకొని చేద్దామంట, ఇంకేం చేస్తావు?
అమ్మయ్య మా మంచి అత్తయ్య, thanks అత్తయ్య. ఇలా చేస్తే అందరికీ పనులు సులభంగా అయిపోతుంది. అబ్బా మా మావయ్యకి 100 ఏళ్ళు అత్తయ్య. మావయ్య గారు వచ్చేసారు, ఇంకా కూర్చొని మాట్లాడదాం రండి.
ఏంటి ఏం చేస్తున్నారు? అత్త కోడలు ఇద్దరు కొట్లాడుతున్నారా మాట్లాడుతున్నారా?
ఏం లేదులే కానీ రండి రండి కూర్చోండి, మీకు పని చెప్పాలి.
ఊరిదినమ్మా, అనవసరంగా ఇంటికి వచ్చాను కదా, ఆడే కూర్చొని అయిపో. ఊరికి ఇంటికి వచ్చి ఇరుక్కున్నట్లున్నాను నేను ఇప్పుడు.
మళ్ళీ మావయ్య గారు అత్తయ్య పిలుస్తుంది రండి.
వస్తున్నా వస్తున్నా. ఏంటి ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలంటున్నావు, పని చెప్తానంటున్నావు, ఏంటి కథ?